అన్న. సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel, Khammam మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ ఎంత తేదీ మర్చిపోయినా, 24వ తారీఖు మంగళవారం, డిసెంబర్ నెల అని చెప్పుకోవచ్చు. డిసెంబర్ 24వ తారీఖు మంగళవారం అండి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి అండ్ ఏసీ మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, అసలు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, నిన్న అనగా నిన్న సోమవారం రోజున ఖమ్మం, గుంటూరు, వరంగల్ మూడు మార్కెట్లలో కొత్త మిర్చి, ఏసీ మిర్చి కొనుగోలు ఎంత అయింది అనేది ఈ లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఖమ్మం మిర్చి మార్కెట్ ఒకసారి వ్యూ చూడండి ఎలా ఉన్నది, కొత్త మిర్చి, ఏసీ మిర్చి బస్తాలు అనేది. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులు తెలియపరచండి. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా కొత్త మిర్చి, ఏసీ మిర్చి ధరలు కూడా మన ఛానల్లో అందించడం జరుగుతుంది. ఈ విధంగా మార్కెట్ కూడా లైవ్లో చూపించడం జరుగుతుంది ప్రతిరోజు కూడా. ఈరోజు ఓవరాల్గా కొత్త మిర్చి ఖమ్మం మిర్చి మార్కెట్కి ఎన్ని వచ్చినాయని చెప్తాను, ఏసీ మిర్చి కూడా చెప్తాను. ఇంకా ఇది కొయ్యలేదు లాట్లు అనేది, కోసిన లాట్ల వరకు చూపిస్తా. ఆ చివర రెండో నెంబర్ షెడ్ కాడ కనిపిస్తున్నాయి అవి కొత్త మిర్చి బస్తాలే. లైవ్లో ఉన్న అందరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చాలా వాల్యుబుల్. ఎందుకంటే మీరు లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేస్తే మన లైవ్ ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఇంకొంతమంది రీచ్ అయిద్ది, తొందరగా వాళ్ళు కూడా లైవ్లోకి వచ్చే ప్రయత్నం అవుద్ది. ఇంకా మార్కెట్ ఎవరైనా కొత్తగా సెర్చింగ్ చేస్తున్నప్పుడు మార్కెట్ గురించి మన ఛానల్ అది యూట్యూబర్ చూపిస్తారు మీరు లైక్ కొట్టడం ద్వారా.
హేమాన్ అజ్మీరా హేమాన్ నాయక్, గుడ్ మార్నింగ్ అన్నగారు. ఎక్కడ అని పెట్టారు? VC English, ఖమ్మం మిర్చి మార్కెట్, తెలంగాణ. ఇంకా ఇక్కడ శాంపిల్ కోసారు. ఇవన్నీ కొత్త మిర్చి తాలు. దర్శత్ పటాన్జీ అన్న, గుడ్ మార్నింగ్. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఓవరాల్గా కొత్త మిర్చి బస్తాలు 500 నుండి 600 బస్తాల వరకు రావటం జరిగిందండి. న్యూ ప్రైస్ కొత్త మిర్చి అనేది దర్శత్ పటాన్జీ బ్రదర్, ₹16,200 new chilli price. అనగా కొత్త మిర్చి ఖమ్మం మిర్చి మార్కెట్లో 16,200 రూపాయలు అయితే కొత్త మిర్చి నిన్న కొనుగోలు అవడం జరిగింది. ఏసీ మిర్చి సారీ గమనించండి, నిన్న 16,625 రూపాయలు అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో అవటం జరిగిందండి. నిన్న నేను చెప్పడంలో కొంచెం తడబడ్డాను. నాకు ఏరే పని ఉండటం వల్ల హడావుడిలో నేను చెప్పేశాను. జెండా పాట వీడియోలో 16,200 అని చెప్పాను. కాకపోతే అనౌన్స్మెంట్ ద్వారా మాత్రం ఖచ్చితంగా మీకు వచ్చింది. కాకపోతే నేను చెప్పే దాంట్లో కొంచెం తడబడాను నేను. కానీ నిన్న 16,625 రూపాయలు ఏసీ మిర్చి, కొత్త మిర్చి 16,200 రూపాయలు అయింది నిన్న కొత్తది. నిన్న గుంటూరులో ఏసీ మిర్చి వచ్చేసి 16,200 రూపాయలు గుంటూరులో ఏసీ మిర్చి. కొత్త మిర్చి 16,000 రూపాయలు గుంటూరులో. ఇక వరంగల్ మిర్చి మార్కెట్లో 15,200 రూపాయలు ఏసీ మిర్చి, 15,200 రూపాయలు ఏసీ మిర్చి అయింది వరంగల్లో. వరంగల్లో కొత్త మిర్చి వచ్చేసి 16,000 రూపాయలు అయితే నిన్న అవ్వటం జరిగిందండి. ఖమ్మంలో కొత్త మిర్చి తాలు వచ్చేసి 7,000 నుంచి 7,400 లోపు కొనుగోలు అవుతున్నాయి. ఇవన్నీ కొత్త మిర్చి, ఈ ఏసీ నిలబెట్టిన వరకు.
దగ్గర వచ్చింది.
వీరమల్లు లోనవత్ లైవ్ రాములు. అర్థం కాలేదు బ్రదర్. హేమానాయక్, అజ్మీరా హేమానాయక్ అన్న, కొత్త మిర్చి రేటు వస్తుందా అన్న? వచ్చింది అన్న, కాకపోతే మనకి మార్కెట్కి క్వాలిటీలు రావలేదు. వచ్చేవి చాలా వరకు తేమ శాతం వస్తుంది మెతకలు. తీసుకొచ్చేటప్పుడు డ్రై క్వాలిటీ తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయండి. Hi bro, good. ఈ ఇయర్లో ఖమ్మం మిర్చి మార్కెట్ 17,000 ప్లస్ ఉండొచ్చా? నీ ఐడియా? ఉండిద్ది బ్రదర్. గుగులోత్ గోపాల్ అన్ననా? అంతే. లైక్ చేయండి లైవ్లో ఉన్న అందరూ కూడా. ఇంకా కొయ్యలేదు. 7 గంటల 30 నిమిషాల మన జెండా పాట కదా. అక్కడక్కడ లాట్లు కోసారు. ఇవన్నీ పెద్ద పెద్ద లాట్లే. రాజు అన్న, ప్రస్తుతం ఖమ్మం మిర్చి మార్కెట్లో 16,200 అవుతుంది. 17,000 ప్లస్ అవ్వచ్చు అని నా అంచనా ఈ జనవరి ఫిబ్రవరి టైంలో. కొత్త మిర్చి మిక్సింగ్ టైప్ ఉంటే 8,000 నుంచి 8,100 వరకు నేను చూశానండి. 8,100 మిక్సింగ్ టైపు. ఖమ్మంలో క్యాష్ కటింగ్ ఎంత 100కి? 1000కి. కమిషన్ కొట్టు వాళ్ళు ఇది అన్నీ అంటే 25 రూపాయలు అంట హమాలీది, స్లీపర్ది, దడవాయి, ఈ మూడు కలిపి 20 రూపాయలు, 25 రూపాయలు చెప్పారు నాకు. కింటాకు దేనికి కూడా అంత క్లారిటీగా నేను కూడా అంత తెలుసుకోలేదు. పూర్తిగా తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి.
మనకి జనవరి ఫిబ్రవరి టైంలో రేటు పెరిగే అవకాశం ఉందనేది సమాచారం. కానీ ఎక్స్పోర్ట్ ఉన్నదా లేదా అనేది మాత్రం తెలియదు. వినోద్ బ్రదర్ తెలుసుకొని ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కిరణ్ కుమార్ అన్న ప్రతిరోజు అంటే అప్పుడప్పుడు అడుగుతుంది బిఎఫ్ రకాలు ఎంత అని. బిఎఫ్ ప్రస్తుతం అయితే రాలేదన్న. నేను చూసిన ప్రకారం 12,500 దాకా చూశాను నేను ఏసీ ఏ బిఎఫ్లు. జీవన్ రెడ్డి అన్న బ్రదర్ టుడే 20K. 20K కాదు బ్రదర్, 18,000 అయినా కూడా మనకి బెటరే. 20K మనం అవ్వాలనా ఓకే. జీవన్ రెడ్డి అన్న. వినోద్ అన్న బిఎఫ్ రేటు 12,500. అదే బ్రదర్ నేను వినోద్ అన్న చెప్తుండ్రు. అదే 11,000 నుంచి 12,500 లోపు. 12,500 నేను చూసిన, అందుకే చెప్తున్నా. 16,000 ఏదన్నా కొత్త మిర్చా ఏసీయా? టుడే ఎంత ఉండిద్ది అన్న సంతోష్? ఏదన్నా కొత్తదా ఏసీదా? ఆహా,
జరిగిద్ది.
తీసిన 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 కొత్తవి చూద్దాం. నిన్న 16,200 అయింది కదా, ఇవాళ పెరిగిద్దా తగ్గిద్దా చూద్దాం. సంతోష్ అన్న, సంతోష కాదు, బండే వినోద్ అన్న అన్నారు 16,000 అవ్వచ్చు అని ఈరోజు కొత్తది. నిన్న 16,200 అయింది ఖమ్మంలో. ఆర్మూర్ రకం 11,000 నుంచి 12,000 అన్న ఆర్మూర్లో. సంజీవ్ టి సంతోష్ అన్న ఓకే కొత్త. నిన్న 16,100 RS new rate chilli price కాదు బ్రదర్, 16,200 నేను రైతుతో కూడా నేను మాట్లాడినా. అంటే 16,100 రైతులతో మాట్లాడినా, 16,200 రైతులతో కూడా నేను మాట్లాడినా. జెండాపాటి వీడియోలో ఉండిద్ది. ఫస్ట్ ఏసీ మిర్చి జెండా పాటు వచ్చింది, దాని తర్వాత రైతులతో నేను మాట్లాడింది ఉండిద్ది. ఈరోజు పెరిగిద్దా తగ్గిద్దా అన్న Baker boy Raj, no idea brother. వేచి ఉండాల్సిందే మనం 7, 7:30 దాకా. అదే రేట్లో అవ్వచ్చు అనేది నా అంచనా. పెరగదు అని పెట్టారు వినోద్ అన్న. రేపేమరం బుధవారం, రేపు సెలవు అనుకుంటా. రేపు సెలవు ఉంటే రేపు ఉదయం వీడియో పెడతానండి. లేకపోతే ఈరోజు జెండా పాటు వీడియోలను కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే రేపు క్రిస్మస్ ఫెస్టివల్ ఉంది కాబట్టి. లైక్ చేయండి. లైవ్లో ఉన్న అందరూ కూడా ఇంకొంతమంది రైతులు మనం రీచ్ అవుతాం. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఖమ్మం మిర్చి మార్కెట్ ఎలా ఉంటుందా, ఖమ్మంలో ఎలా ఉంది మార్కెట్, శాంపిల్స్ ఎలా ఉన్నాయి. 500 నుంచి 600 శాంపిల్స్ వచ్చినాయి కొత్తవి అనేది. ఇవన్నీ కొత్తవి పెద్ద లాట్లు. ఇందాక మన తమ్మునేలు ఇదే లాటు ఇక్కడే. ఎల్లో ఈ 17,000 దాకా ఉంది ఎల్లో మిర్చి రేటు. సంతోష్ బ్రదర్, ఎల్లో మంచిగానే కొంటారు ఖమ్మంలో. ఇంతకుముందు కొనేవాళ్ళు కాదు కానీ ఇప్పుడు బాగానే కొంటారు ఎల్లో మిర్చి అనేది. కొత్త మిర్చి ఎక్కువ, కొత్త మిర్చి మార్కెట్కి ఎక్కువ వస్తున్నాయా? గత మనకు పోయిన వారంలో 100 నుంచి 150 లోపు వచ్చినాయండి. నిన్న ఈరోజు పెరిగినాయి శాంపిల్స్ అనేది. నిన్న ఇవాళ బాగానే ఉన్నాయి. ఈరోజు అయితే మాత్రం 500 నుండి 600 బస్తాలు ఉన్నాయి. సారీ, కొత్తవి 500 నుంచి 600. నిన్న ఏ బ్యాగ్స్ వినోద్ అన్న బాగా రిపోర్ట్ ఇస్తున్నావే. నిన్న నేను 1000 నుంచి 1500 చెప్పిన. నిన్న లైవ్ పెట్టలేను నేను, ఎందుకంటే నాకు పని ఉంది కాబట్టి. అదే ఉదయం నేను జెండా పాట టయానికి వచ్చాను నిన్న. ఇక్కడ ఒక యాప చెట్టు ఉండిద్ది, అది కోసేసారు, ఎండిపోయిందని చెప్పి ఆ చెట్టు కోసేసిండ్రు. అందుకే ఇట్లా ప్రశాంతంగా విశాలంగా పడుతుంది 14 నెంబర్ షెడ్ అనేది. నీ పక్కనే ఉన్నాగా. అవునా వినోదన్న? Okay okay.
సంతోష్ బెదరు, ఖమ్మంలో ఎలా ఉన్నవి మిర్చి తాలు? కొత్త మిర్చి తాలు 7100, 7000, 7400 టాప్ బాగుంటాయి.
ఎందుకు ఈ చెట్టు కొట్టేసారు?
ఎండిపోయిందిగా,
మొత్తం ఎండిపోయిందండి.
డ్రై ఉంది ఇది మాత్రం. 7:16 అవుతుంది. కొత్త మిర్చి అనేది ఇంకా ఎక్కడ హైయెస్ట్ రేటు కాలేదేమో.
మొద్దులేదు నాకు.
వీలైతే కొత్త మిర్చి వీడియో అనేది జెండా పాటలోనే కలిపి రైతు ఇన్ఫర్మేషన్ తీసుకొని సీడ్ ఏం వేసుకున్నారు వాళ్ళు, రేట్ ఎంత కొనుగోలు పోయింది, ఎక్కడ నుంచి వచ్చారు అనేది ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కొత్త మిర్చి, ఏసీ మిర్చి ధరలు అనేది ఇవన్నీ కొత్త అండి. ఏసీ మిర్చి ఈరోజు ఇటు సైడ్ వచ్చేసి ఈ యొక్క 30 బస్తాలు, ఈ యొక్క మొత్తం 70 బస్తాలు ఉన్నాయి ఇటు సైడ్ ఏసీ మిర్చి ఏరియాలో 70 బస్తాలు. New chilli price Anil Kumar అన్న అడుగుతున్నారు. నిన్న 16,200 అయింది, ఈరోజు ఎంత అయింది అనేది తెలియదు మనకి. 7:30 తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను జెండా ఏసీ మిర్చి కొత్త మిర్చి ధరలు. సదాబ్ అన్సారీ హాయ్ హాయ్ అండి. 341 341లు బ్యాడిగీలు 334లకి మన ఖమ్మంలో సేలింగ్ తక్కువ, 10,000, 11,000, 13,000 లోపు అయితే కొనుగోలు అవుతాయండి ఖమ్మంలో.
ఎవరికే?
ALEX try.
తేజ ప్రైస్ అని అడుగుతున్నారు. 16,625 రూపాయలు ఏసీ మిర్చి నిన్న అయింది. ఈరోజు ఎంత అయింది, ఎంత తగ్గింది అనేది 7 గంటల 30 నిమిషాల తర్వాత మనకి జెండా పాట పాడతారు. అదేవిధంగా కొత్త మిర్చి కూడా అంతే అండి. 7 గంటల 30 నిమిషాల తర్వాత ఏసీ మిర్చి, కొత్త మిర్చి ధరలు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నిన్న తేజ ప్రైస్ కొత్తది 16,200, ఏసీ మిర్చి 16,625 నిన్న. కొంతమంది సీడ్ల ప్రకారంగా అడుగుతారు, 2222 రేట్ ఎంత, లేకపోతే జమునా 116 రేట్ ఎంత అని. సీడ్ ప్రకారంగా ఖమ్మం మిర్చి మార్కెట్లో కొనుగోలు అవ్వు అండి. జమునా 116 తేజ రకమే, 22 తేజ రకమే, మైకో తేజ తేజ రకమే. తేజాకే తేజాలు బట్టే కొనుగోలు అవుతాయి కానీ సీడ్ని బట్టి కొనుగోలు కావండి ఖమ్మంలో. విషయాన్ని గమనించండి. జెర్సీ 56 తేజ రకమైన బెదర్ అది. కాశీమన్న సిహెచ్ ఏసీ శాంపిల్స్. సో నేను లైవ్ స్టార్ట్ చేసింది ఈరోజు ఇదే ప్లేస్లో లైవ్ స్టార్ట్ చేసిన. మళ్ళీ మార్కెట్ మొత్తం తిరిగి తిరిగి కూడా మళ్ళీ ఇక్కడికే వచ్చిన. అంటే ఒక రౌండ్ ఇప్పటికి నేను మార్కెట్ ఎప్పుడైనా లైవ్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక రౌండ్ మొత్తం తిరుగుతా, కొత్త మిర్చి ఎన్ని బస్తాలు ఉన్నాయి తిరిగి కౌంటింగ్ చేసి ఆ తర్వాత క్వాలిటీలు చూసి తర్వాత మార్కెట్ లైవ్ స్టార్ట్ చేస్తా. ఈరోజు పొద్దు పొద్దున్నే నేను 6 గంటలకే వచ్చినప్పుడు ఇంకా చీకటి ఉంది, మనకి తెల్లారలేదు కాబట్టి నా బస్తాలు అనేది క్వాలిటీ పరంగా నేను క్వాలిటీలు చూడలేదు. ఎన్ని బస్తాలు వచ్చినాయి ఏందని మొత్తం చూశాను. ఈరోజు మళ్ళీ ఇప్పుడు లైవ్లో మీకు మొత్తం ఒక రౌండ్ వేసుకుంటా చూపించాను. ఓవరాల్గా ఈరోజు ఖమ్మంలో కొత్త మిర్చి ఎంత కొనుగోలు అనేది, మళ్ళీ ఎక్కడ ఏస్టీ రేట్ అయిందో అది వీడియో తీసుకుంటాను. ఆ విషయాన్ని గమనించండి. రేటు పెరిగే అవకాశం ఉందా జక్కుల శివకుమార్ అన్న అడుగుతుండ్రు.
ఆల్రెడీ బైపాస్ సర్జరీ
17,000 దాకా అవ్వచ్చు అంటే నా అంచనా అన్న. 17,000, 17,500 దాకా ప్రజెంట్ మన జనవరి ఫిబ్రవరి దాకా అనుకుంటున్నా, చూద్దాం. ఇది ఇంకొక రోజు 2 రోజులు అయితే బాగుండేది. ఇంత నిమ్ముగా బెత్తకలు కేలావత్ రవి అన్న మిర్చి రెడ్డి, మిర్చి రేటా? 7 గంటల 22 నిమిషాలు అవుతుంది. ఇంకొక 8 నిమిషాలు మన జెండా పాట ఏసి. అబ్బో. చెప్పాలన్నా.
ఎట్టుంది ఏంటి పొజిషన్ ఏంది?
ఏముందన్న, ఉన్నదన్నట్టు చెప్పడమే. ఎక్కడా రేటు కాలా ఈరోజు ఇంకా. అసలు ప్రతిరోజు కూడా ఈ టైం కల్లా కొత్త మిర్చి రేట్ అయిద్ది. ఉన్న వాటిల్లో డ్రై రావట్లేదు, కొంచెం మెత్తగా ఉంటుంది. ఇది ఏమి రకం అండి? తేజ అన్న. ఆ పెద్దలాడు తాలు మిక్సింగ్ టైప్. అందరు చూస్తారుగా పోతారు, రేట్లు అయితే అడగట్లేదు.
బాబా ఏ సంగతి?
అన్న చెప్పాలా ఏంది? అందరు చూస్తారు పోతారు కానీ ఏం కొనట్లేదు.
లేదు మరి 3-4 రోజులు సెలవులు వచ్చింది మళ్ళా. ఇదే డ్రై బాగుంది.
అది బాగుంది.
7 బస్తాలు.
15,000 అంటారటగా.
ఆ?
15,000 అంటారటగా.
ఆ,
బాగుంది, డ్రై బాగుంది.
డ్రై ఉంది.
ఇప్పుడు నేను తిరుగుతా ఉన్నా కదా, ఇది బాగుంది.
ఇదేంటంటే అది బాగానే ఉంది, ఇది బాగానే శుభ్రంగా.
అది అది కొద్దిగా లైట్, కొద్దిగా ఉంది. ఇది డ్రై ఇదే ఉంది.
అవును, ఇదే అవ్వాలి ఈరోజు అయితే. ఇది కూడా డ్రై ఉంది. ఇది మెత్తగా ఉంది ఇక. తెలుసా మీరు మమ్మల్ని?
ఇవన్నీ ఏసీ మిర్చి అండి. ఈరోజు అంత గట్టిగానే ఉన్నాయి ఏసీ ఇటు సైడ్. 200 పైనే ఉంటాయి.
నాయనా బేరాలా
కాలవన్నా.
హీరో అన్నా
అన్నా అన్నా చెప్పన్నా.
ఇవే మాకు ఇవన్నీ ఇది
సూపర్ డీలక్స్ అని చెప్పి.
చూపి
కొత్త అయినాయా?
వాళ్ళ అన్న ఆడ
ఎక్కడ
వీడియో పంపాలి.
ఫస్ట్ తాలింపులోకి వేసిన దాన్ని తీసుకో.
తాలిబులోకా? ఆహా. ఏంది బ్యాడిగా?
బ్యాడీ కాదు, బ్యాడీ కాదు,
బ్యాడిగిరి
ఏ ఎంత పడుకుంటే
బ్యాడీ కాదు,
ఏదైనా లాస్ట్ రకం.
డూప్లికేట్ బ్యాడీ కాదు. మూడు బ్యాడీ మూడు పొడుగు ఉంది.
ఏం బ్యాడిగి?
అదే
హాఫ్ బ్యాడిగిరి, లేవన్ బ్యాడిగిరి అది.
నల్లగా ఉందగా.
నట్టే ఉండు, బత్తాలు ఉన్నాయి ఇక్కడ.
నాయుడు గారు ఇట్రండి. ఏ ఇట్రా, మా ఇద్దరు వీడియోది
అయిపోయింది అన్న ఇంకెంతసేపు?
అయిపోయింది. ఏది ఇట్రా.
డ్రై బాగానే ఉంది కానీ ఐఎస్టీ కాదు. చూద్దాం, అది బాగానే ఉంది.
ఉందా?
ఇక్కడ ఒకటి రేట్ అయినట్టుంది, కొడతారు. ఎంత అయినా చూద్దాం. అన్న అన్న
లాభాను తెలుస్తుందా నీకు మరి బెస్ట్లు?
మళ్ళీ వస్తా.
మళ్ళా రా. ఇగో ఇది 58 రూపాయలు అయింది.
ఆహా.
డ్రై ఉంది. 58 అంట. 58 అంటే 15,000.
యూట్యూబ్లో చెప్పేది నువ్వేనా?
వస్తా వస్తా వస్తా. <laughs> 15,800 అంటే ఇది. వస్తా రైతు కాడికి మళ్ళీ వస్తా అన్న. లైవ్లో ఎవరైనా మర్చిపోతే లైక్ చేయండి. ఇంకొంతమంది రైతులు మన లైవ్ అనేది మార్కెట్లో సెర్చింగ్ చేసినప్పుడు ఖమ్మం మిర్చి మార్కెట్ లైవ్ అంటే మనమే మందే లైవ్ వచ్చింది. వాళ్ళు కూడా తెలుసుకుంటే ఓ మార్కెట్ ఇదే పొజిషను అంటే <coughs> తెలుసుకుంటారు. 15,800. ఈరోజు ఎంత అయితే చూద్దాం హైయెస్ట్.
ఎందుకు తీస్తున్నావు నువ్వు నుంచి? ఎందుకు తీస్తున్నావు?
చూపిస్తున్నా డ్రై ఉందా లేకపోతే మెత్తగా ఉందా అని. అది కూడా తప్పే అన్న.
డ్రై ఉంది.
<laughs>
ఎవరికి చూపిస్తున్నావు?
నేను లైవ్ యూట్యూబ్లో లైవ్ పోద్ది, అందరు రైతులు చూస్తారనమాట మన ఛానల్లో. 3 సంవత్సరాలు పైగా నేను మార్కెట్లో
డ్రై డ్రై.
ఎటువంటి రకం తెలపరు కానీ డ్రై ఉన్నది ఎంత, డ్రై లేనిది ఎంత, ప్రతిరోజు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట, మార్కెట్ ఇన్ఫర్మేషన్ అట్లా. అబ్బో జెండా పాట టైం అయితే అయింది మనకి. లైవ్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను. తర్వాత జెండా పాట కొత్త మిర్చి హైయెస్ట్ రేట్ అయితే తీసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కొంచెం లేట్ అయినా పర్లేదు, వేచి ఉన్నాను, ఎందుకంటే కొత్త మిర్చి ఏసీ మిర్చి ధరలు తెలుసుకోవచ్చు. ఓకే బాయ్ అండి. లైవ్ నచ్చితే మాత్రం లైక్ వేసుకోండి ప్లీజ్.